శ్రీమాత్రే నమః. ఇరవై ఏడు నక్షత్రాల కృప మనపై ఉండాలంటే వాటికి ఇష్టమైనటువంటి పూలు సమర్పించాలి. ఆ స్వామివారిని అర్చించుకోవాలి. అశ్విని నక్షత్రం చామంతి పూలు, భరణి నక్షత్రం సన్నజాజి పూలు, కృతికా నక్షత్రం ఎర్రటి గన్నేరు, రోహిణి నక్షత్రం పారిజాతం పూలు, మృగశిర నక్షత్రం జాజి మల్లె పూలు, ఆరుద్ర నక్షత్రం బిల్వపత్ర పూలు, పునర్వసు నక్షత్రం మరువం, పుష్యమి నక్షత్రం పన్నీరు పుష్పం అంటారు చూసారా, పన్నీరు పుష్పం, ఆశ్లేష నక్షత్రం ఎర్రటి గన్నేరు పూలు, మకా నక్షత్రం జాజి మల్లె పూలు, పూర్వా ఫల్గుని పుబ్బా నక్షత్రం వారి తామర పువ్వులు, ఉత్తరా ఫల్గుని నక్షత్రం కదంబ పువ్వులు, చిన్న చిత్తా నక్షత్రం వారి తెల్లటి తామర పువ్వులు, స్వాతి నక్షత్రం పసుపు గన్నేరు పూలు, విశాఖ నక్షత్రం వారు గుండు మల్లె పువ్వులు, అనురాధ నక్షత్రం వారు ఎర్రటి జాజి మల్లె పువ్వులు, జ్యేష్ఠ నక్షత్రం వారు పన్నీర్ రోజ్ పుష్పాలు, మంచి పింక్ కలర్లో ఉంటుంది కదా, పన్నీర్ స్మెల్ వస్తుంటుంది, రోజు పూలు అవి పెట్టచ్చు. మూలా నక్షత్రం వారి తెల్లటి శంకు పుష్పాన్ని పెట్టచ్చు. పూర్వాషాఢ నక్షత్రం వారు మోదుగ పుష్పాన్ని సమర్పించవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం సంపంగి పుష్పం, శ్రవణ నక్షత్రం వారికి రెడ్ రోజ్, ధనిష్ఠ నక్షత్రం వారు మొగలి సంపంగి, శతభిష నక్షత్రం వారు మొగలి పుష్పం, పూర్వభాద్ర నక్షత్రం తెల్లటి గన్నేరు పారిజాతం, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు పారిజాతం, రేవతి నక్షత్రం వారు మందార పుష్పంతో ఆ దేవతలకి ఆ నక్షత్రం రోజు కానీ అర్చన చేస్తే ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను పొంది ఐశ్వర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. విజయోస్తు.